సో రాష్ట్రంలో నేతన్నల రుణమాఫీకి కసరత్తు. అవును, రాష్ట్రంలో నేతన్నల రుణమాఫీకి కసరత్తు అయితే స్టార్ట్ అయింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ఉన్న వాటికైతే వర్తిస్తుందన్నమాట. సమాచారం సేకరిస్తున్న అధికారులు. తెలంగాణలో చేనేత సంఘాలు కార్మికులకు యాభై కోట్లకు పైగా ఉన్న రుణాలను ఆ శాఖ అంచనా వేసింది. సీఎం revanth reddy ఆదేశాలకు అనుగుణంగా రుణమాఫీ చేసేందుకు ఆ శాఖ కసరత్తు ప్రారంభించింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా రుణాలు తీసుకున్న వారందరూ కూడా మాఫీ అయితే చేయబోతున్నారు. రుణాల సమాచారం ఇవ్వాలని రాష్ట్ర చేనేత శాఖ అన్ని జిల్లాల సహాయ సంచాలకులకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు మార్చి ముప్పై ఏడు వరకు చేనేత కార్మికులు తీసుకున్న లక్షలోపు రుణాలు మాఫీ చేసిందనమాట గతంలోనే. అయితే తాజాగా ముఖ్యమంత్రి revanth reddy ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్లో జాతీయ చేనేత సాంకేతిక సంస్థ ప్రారంభోత్సవంలో రైతుల మాదిరే చేనేత కార్మికులకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించారన్నమాట. అందువల్ల అయితే ఇప్పుడు చేస్తున్నారు. అయితే మనకి వ్యక్తిగత రుణాలు ఉన్నాయా అని చూస్తున్నారన్నమాట. చేనేత శాఖలో చేరిన కోరిన సమాచారంలో చేనేత సంఘాల రుణాలే ఉన్నాయా, వ్యక్తిగత రుణాల వివరాలు అడగలేదన్నమాట. దీంతో పలు జిల్లాల ఏడీలు ఈ వివరాలు తీసుకోవాలా వద్దా అనే వివరణ అయితే కోరారు. దీనిపై కొన్ని రోజుల్లో స్పష్టత ఇస్తామని ఉన్నతాధికారులు అయితే తెలిపారు. మరోవైపు రుణమాఫీలో మార్గదర్శకాల విషయాన్ని సీఎం ప్రస్తావించకపోవడంతో సందిగ్ధత నెలకొంది. రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది పవర్లూమ్లు సొసైటీలు ఉండగా వాటి పరిధిలో నలభై తొమ్మిది వేల మరమ్మగ్గాలు అయితే మరమ్మగ్గాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వ రుణమాఫీలో మర మరమ్మగ్గాల కార్మికులకు వ్యక్తిగత రుణాలు కూడా మాఫీ చేసింది. సో ఇప్పుడు కూడా వ్యక్తిగత రుణాలు అయితే మాఫీ చేస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.